చిట్టీల పేరుతో కోట్ల రూపాయలు వసూలు చేసుకుని మోసగించారని ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన బాధితులు.
మాది నెహ్రూ నగరం అండి. నా పేరు రమాదేవి రంగిశెట్టి. మా ఇంటి దగ్గర చీట్లు వేసి మా ఇంటి దగ్గరేనండి వాళ్ళు. వాళ్ళ అమ్మ పేరు తిరుమల శెట్టి శాంతకుమారి.
తిరుమల శెట్టి శాంతకం
వాళ్ళ అమ్మ కొడుకు భార్యాభర్త, వాళ్ళ అమ్మ వాళ్ళ మనవడు ఉంటారండి ఇంట్లో. వాళ్ళ అన్నదమ్ములు వేరుగా ఉంటారు. వీళ్ళు కలిసి ఉండేవాళ్ళు. చీట్లు వేసేసి ఇంటి దగ్గరే కదా అని చీట్లు వేసాము. క్యాష్ డబ్బులు క్యాష్ పూర్వకంగా మీకు తెలియకుండా నా దగ్గర, నాకు తెలియకుండా మీ దగ్గర తీసుకున్నారు. మాకైతే మాత్రం వాళ్ళ అబ్బాయికి ఫీజు కట్టుకోవాలని ఒకసారి 3 లక్షలు వచ్చి ఇంటికి వచ్చి నోటు రాసి తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ మామకి సీరియస్గా ఉంది, మా మామ పేరున డబ్బులు కూడా ఉన్నాయి, చెక్కు రాసి ఇయటానికి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉండాడు, వచ్చిన తర్వాత ఇస్తామని మళ్ళీ 3 లక్షలు తీసుకుని వెళ్ళాడండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు పురుగుల మందు షాప్ అండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళది ఫ్యాక్టరీది. దానిలో పెట్టుబడి పెట్టడానికి కావాలి, నేను షాప్లో ఉంటాను, నాకు నెలకి 30,000 అలా వస్తాయి, 30,000 40,000 వస్తాయి, మీకేం ఇబ్బంది లేదు, నేను ఇస్తాను, మా అన్నయ్య అడగమన్నాడు వడ్డీకి అని చెప్పని వాళ్ళ అన్నయ్య కోసం అని మళ్ళీ 3 లక్షలు అట్లా మా దగ్గర 12.5 లక్షలు క్యాష్ తీసుకున్నాడండి. 3 లక్షలు 3 లక్షలు 2 చీట్లు లాస్ట్కి వచ్చేసినాయి. 3 ఉండయి, 3 ఉండయి, మా వేరే వాళ్ళది ఒకటి, మా 2 ఉన్నాయండి. మళ్ళీ 3 లక్షలు అయ్యి 8 అయిపోయినాయి.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇట్లా ఇంటి దగ్గర అబ్బాయేనని మేము వేసామని ఇంటి ముందు ఇల్లే అని చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారండి.
ఇప్పుడు మీరు మోసపోయారని ఎట్ట చెప్తున్నారు? ఏమైంది అబ్బాయి, ఏమైంది?
వెళ్ళిపోయాడండి.
ఒకసారి వాళ్ళ అబ్బాయికి ఇచ్చారండి డబ్బులు వాళ్ళ అమ్మ నాన్న, లేకపోతే వాళ్ళ అబ్బాయికి కూడా ఇంటికి వెళ్ళి ఇచ్చి వచ్చాము డబ్బులు, చీట్ డబ్బులు.
వాడు అబ్బాయి కూడా ఇంటికి వచ్చి వసూలు చేసుకునేవాడు.
వాళ్ళ అబ్బాయి కూడా ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు. చేసింది వాళ్ళ అమ్మ అండి, వాళ్ళ అమ్మకు తెలుసు అన్నీ. ఇప్పుడు నాకేం తెలియదమ్మా, మీరు ఏం తీసుకెళ్తున్నారో ఏం వస్తున్నారో వాళ్ళ అమ్మకి మాకేం తెలియదమ్మా అంటున్నారు. ఇప్పుడు మరి ఇంట్లో ఉన్నామండి, మనం ఇంట్లో ఉన్నాం, తల్లి కొడుకు మనవరాళ్ళు, వాళ్ళ అమ్మ పేరును ఉండే అన్ని.
ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నాకేం తెలుసమ్మా అంటుంది వాళ్ళ అమ్మ. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు నీదే కదండి బాధ్యత, కొడుకు నీ దగ్గర పెట్టుకున్నప్పుడు.
ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పండి.
ఎంతమంది
ఇప్పుడు వాళ్ళ పేరేందమ్మా, అబ్బాయి పేరు?
తిరుమల శెట్టి సాంబశివరావు,
సాంబశివరావు, దీపిక
వాళ్ళ
భార్య పేరు దీపిక.
ఏం పని చేస్తాడు ఆయన?
ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎంత డబ్బులు రావాలండి?
టేబుల్ టీవీ అండి, టేబుల్ టీవీ కూడా అమ్ముకున్నాడు. ఇదిగోండి వీళ్ళు బేల్దారు పని చేస్తారు సార్, బేల్దారు పనులు చేస్తారు, బచ్చలు మోస్తారు,
ప్రభు సాయి.
ముందుకు రామ్మా, రా చెప్పు.
నువ్వు కూడా చెప్పు,
నువ్వు
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
బచ్చలు మోసుకుంటారు.
ఇందా నుంచి నువ్వు
ఇందాక నువ్వు చెప్పింది చెప్పు.
మాట్లాడు,
బాగా మాట్లాడుతున్నావు, చెప్పు.
ఆగ ఆగా నీ ఆగ, నువ్వు చెప్పు.
నువ్వు బాగా చెప్పు, నువ్వు చెప్పు, బాగా చెప్పు.
నువ్వు ఇందాక చెప్పింది ఏం చెప్పు.
చెప్పు, నీ బాధ చెప్పు.
నాకు 18 లక్షలు ఇవ్వాలి, చీట్లు కానీ రోజువారీ ఇవి కానీ మొత్తం. నేను చర్చికి వస్తాడు మాకు.
చర్చికి వచ్చి
చర్చికి వచ్చేసి నీకెందుకమ్మా మా అమ్మ కన్నా ఎక్కువగా నేను నీకు న్యాయంగా నేను నీ పిల్లనేమో గవర్నమెంట్ బడికి పంపి నా పిల్లల్ని ఫారెన్ పంపిస్తాను, నా రెండన్నని కొడుకు అమెరికా పంపిస్తున్నాను. ఆడు కొద్ది డబ్బులు చీట్లు అయిపోయినాయి నా ఈ 2 చీట్లు. ఆ చీట్లు డబ్బులు తీసేసుకొని నా రెండన్న అమెరికా పోతున్నాడు పిల్లోడు. ఆ పిల్లోడిని పంపించినాక నీ డబ్బులు ఇస్తాను అమ్మ, నీకు మమ్మలాగా చూస్తున్నాను కాబట్టి ఏం లేదు.
నాకు మొత్తం వేరే వాళ్ళ
మొత్తానికి
మొత్తానికి 2.5 పైనేనండి, 2 కోట్లు పైనే.
ఇవ్వాలి.
మీకు తెలియకుండా మాకు తెలియకుండా మీ దగ్గర అలా తీసేసుకున్నారండి.
నీకెవరు ఇవ్వట్లేదమ్మా, నా పిల్లల డబ్బులు నీకెందుకు, నీ పిల్లల్ని పారను పంపించాక నేను ఇస్తాను అని చెప్పి చీట్లు పాడుకుని మొత్తం తీసేసుకున్నాడు. నేను వేరే వాళ్ళ కింద కూడా చీట్లు వేసా, వాళ్ళు చీటి పాడాము మొన్న 5 తారీఖు. ఆ చీటు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. 3 లక్షలు ఆ పిల్లోడికి ఇవ్వాలి నేను.
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి.
వీళ్ళు భార్యాభర్తలు పరారయ్యారండి.
మాకు డబ్బులు ఆ పిల్ల వాళ్ళని తీసుకొచ్చి మా డబ్బులు అప్పచెప్పారు.
Okay right.
వాళ్ళు భార్యాభర్తలు పరారయ్యారు.
మాకు న్యాయం చేస్తే చాలు అంతే.